కతార్ భారతదేశంలో 10 బిలియన్ డాలర్ల పెట్టుబడి పెట్టనున్నట్లు అధికారికంగా ప్రకటించడం గ్లోబల్ ఎకానమీలో ప్రస్తుతం నెలకొన్న అస్థిర పరిస్థితుల మధ్య ఎంతో ప్రాధాన్యత సంతరించుకుంది. ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడులు క్షీణిస్తున్న తరుణంలో కతార్ తీసుకున్న ఈ నిర్ణయం భారతదేశానికి ఆర్థికంగా ఒక బలమైన మద్దతుగా నిలుస్తుంది. గత ఏడాది విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు FDI తగ్గినప్పటికీ ఇప్పుడు కతార్ చేస్తున్న పెట్టుబడి దేశ ఆర్థిక వ్యవస్థకు కొత్త ఊపునిస్తుందని విశ్లేషకులు భావిస్తున్నారు. భారత ప్రధాని నరేంద్ర మోదీ ఇటీవల కతార్ అమీర్ను స్వాగతించడం ఇరు దేశాల మధ్య సంబంధాలు మరింత బలపడుతున్న దానికి నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఈ పెట్టుబడి కేవలం ఆర్థిక పరిమితిలోనే కాకుండా ద్వైపాక్షిక వాణిజ్యాన్ని పెంచే దిశగా భవిష్యత్తులో మరిన్ని పెట్టుబడులను ఆకర్షించేలా సహాయపడే అవకాశముంది. కతార్ ఇప్పటికే భారతదేశానికి 20 సంవత్సరాల పాటు ఎల్పీజీ గ్యాస్ సరఫరా చేసే ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఇది ఇరు దేశాల ఆర్థిక సహకారానికి బలమైన మద్దతునిచ్చే అంశం. ఇప్పుడు ప్రకటించిన 10 బిలియన్ డాలర్ల పెట్టుబడి ద్వారా కతార్ భారత్ వ్యూహాత్మక భాగస్వామ్యం మరింత బలపడనుంది. ఈ పెట్టుబడి రాబోయే 10 నుంచి 15 వరకు సంవత్సరాల్లో ప్రధాన ప్రాజెక్టులకు బలమైన పునాది వేయనుంది. ప్రత్యేకంగా ఇరు దేశాలు 2030 నాటికి ద్వైపాక్షిక వాణిజ్యాన్ని 14 బిలియన్ డాలర్ల నుండి 28 బిలియన్ డాలర్లకు పెంచే లక్ష్యాన్ని పెట్టుకున్నాయి. ఇదే సమయంలో భారతదేశం మరియు కతార్ మధ్య ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ FTA పై చర్చలు జరుగుతున్నాయి. ఇది రెండు దేశాల వ్యాపార సంబంధాలను మరింత బలోపేతం చేయనుంది. గల్ఫ్ సహకార మండలి GCC దేశాలతో భారతదేశం ప్రస్తుతం సమగ్ర వాణిజ్య ఒప్పందాలను కుదుర్చుకోవడానికి ప్రయత్నిస్తోంది. ఇప్పటికే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ UAE తో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ కుదుర్చుకున్న సంగతి తెలిసిందే. Kuwait, Oman, Saudi Arabia, Bahrain, ఖతార్లతో కూడిన ఈ మండలి భారతదేశానికి గల్ఫ్ ప్రాంతంలో అత్యంత కీలకమైన వ్యాపార భాగస్వామిగా మారనుంది. ఈ ఒప్పందాలు అమల్లోకి వస్తే భారత్ మరియు GCC దేశాల మధ్య 2030 నాటికి వాణిజ్యం 110 బిలియన్ డాలర్లకు పెరిగే అవకాశముంది. దీని ద్వారా భారత్కు గల్ఫ్ దేశాలతో మరింత బలమైన వాణిజ్య సంబంధాలు ఏర్పడే అవకాశముంది. ఈ పరిణామాల నేపథ్యంలో పాకిస్తాన్ గల్ఫ్ దేశాల్లో తన ప్రాముఖ్యత కోల్పోతూ భారతదేశం ప్రధాన వ్యూహాత్మక భాగస్వామిగా ఎదుగుతోంది. ఇప్పటికే సౌదీ అరేబియా, UAE వంటి దేశాలు భారత్కు బలమైన మద్దతునిస్తున్నాయి. ఇప్పుడు కతార్ కూడా వ్యూహాత్మక భాగస్వామిగా మారడం గమనార్హం. అంతేకాకుండా భారత్ మరియు కతార్ ఉగ్రవాద వ్యతిరేక చర్యల్లో కలిసి పనిచేయాలని ఒప్పందానికి వచ్చాయి. కతార్ తాలిబాన్తో మాధ్యస్థత చేయగలిగిన సామర్థ్యం కలిగిన దేశంగా గుర్తింపు పొందింది.
ఇటీవల భారత్ తొలిసారి తాలిబాన్తో అధికారికంగా సమావేశమైంది. భవిష్యత్తులో ఇరు దేశాల మధ్య మరిన్ని చర్చలు కతార్ రాజధాని దోహాలో జరిగే అవకాశముంది. ఈ ఒప్పందం కేవలం ఆర్థిక పరిమితిలోనే కాకుండా భౌగోళిక రాజకీయ దృష్టిలో కూడా ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉంది. రాబోయే రోజుల్లో కతార్ అమీర్ భారత గణతంత్ర దినోత్సవ ముఖ్య అతిథిగా హాజరవవచ్చని అంచనా వేయబడుతోంది. మొత్తమీద ఈ వ్యూహాత్మక భాగస్వామ్యం భారతదేశానికి వాణిజ్యం, పెట్టుబడులు, భద్రత పరంగా కొత్త అవకాశాలను తెరవనుంది.